ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం చేయాలో అర్థం కావట్లేదు. దేని గురించి? ఏదైనా కాస్త అర్థమయ్యేలా చెప్తావా? ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏదో ఒకటి చేయాలి, ఈ క్రిస్మస్లో ఎవరో ఒకరికి ఏదో ఒక హెల్ప్ చేయాలి అని అనుకుంటున్నాను. కానీ ఆ మనకంత స్తోమత లేదు. ఒక్కరికే చేయగలం. మనం ఒక్కరికి చేసినంత మాత్రాన చేసిన ఫీలింగ్ ఉండదు కదా. ఓ, నాకు అర్థమైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అప్రిషియేట్ చేయాల్సిందే. సేమ్ ప్రాబ్లం చాలా మందికి ఉంటుంది. అందరికీ మనసులో ఉంటుంది తప్పకుండా ఎవరొకరికి హెల్ప్ చేయాలి అని. సో నువ్వు కూడా ఎవరొకరికి హెల్ప్ చేయాలి, అది ఎలా చేస్తే బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావు అంతే. మనకు చేయాలి అనిపించినంత చేయగలిగే అంత పరిస్థితులు మనకి కాదు కదా అని ఆలోచిస్తున్నాను. దానికి ఒక మంచి ఆలోచన నా దగ్గర ఉంది. నీ దగ్గర ఉన్న వాళ్ళలో, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో ఎవరైనా తల్లి లేని తండ్రి లేని పిల్లలు ఉంటే, అంటే అనాథలకి గాని లేదా భర్తను కోల్పోయిన విధవరాలు ఎవరైనా ఉంటే వారికి గాని హెల్ప్ చేయి. అండ్ నీకు ఒక ముఖ్యమైన విషయం వాక్యంలోనే చూపిస్తాను. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఏముంటుందంటే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాళ్లను వారి ఇబ్బందులలో పరామర్శించుచు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకుంటే. సో నువ్వు నీ యొక్క సిచ్యువేషన్స్ లో బట్టి కొంతమందికి హెల్ప్ చేయాలనుకున్నా లేదా ఒక్కరికి హెల్ప్ చేయాలనుకున్నా ఎవరికి హెల్ప్ చేస్తే ఆయన ఆనందపడతారంటే అనాథలైన వాళ్ళకి, విధవరాళ్ళకి హెల్ప్ చేయి. ఈ క్రిస్మస్ లో తప్పకుండా దేవుడు నిన్ను గురించి ఆనందిస్తారు.